రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వికారాబాద్ నియోజకవర్గంలోని ఆరు జెడ్పీటీసీలు, ఆరు ఎంపీలను ఎంపీపీలను గెలిపించి జిల్లా పరిషత్ గులాబీ జెండా ఎగురవేసేలా ఐకమత్యంగా పని చేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచించారు. హైదరాబాద్లోని బీఆర్ఎస్ భవన్లో మాజీ మంత్రి Maheshwaram M L A P Sabitha Indra Reddy, B R S జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ కలిసి నిర్వహించిన వికారాబాద్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో స్పీకర్ నియోజకవర్గంలోనే ఆరింటికి ఆరు గెలిచిన కాంగ్రెస్ ఎంత వ్యతిరేకత ఉన్నదో తెలిసేలా చేద్దామని పిలుపునిచ్చారు. ఎన్నికలున్నప్పుడు మండలంలో పది మంది బరాబర్ టికెట్ అడుగుతారని, కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ తదితర సామాజిక సమీకరణలు చేసుకుని గెలిచే వారిని బరిలో దింపాలని, ఎవరు బరిలో ఉన్నా కలిసికట్టుగా పనిచేయాలన్నారు.
ఓటేస్తే తప్పిదారి, రైతు బంధు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా? అయ్యిందా? ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ రైతులు మైకు పెడితే ఎట్లా తిడుతుర్రు? అమ్మతోడు చెప్తున్న గిసొంటి తిట్లుంటాయని కూడా తెలియదు నాకు. అరే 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 ఏం తిట్లా అవి? నేను తాత తిడుతుండు, నాలుగున్నర నిమిషాలు ఉంది ఆ వీడియో. ఒక ఒక నాలుగున్నర నిమిషాలలో ఒక నాలుగైదు వందల తిట్లు తిట్టిండు. ఇంకోడు ఇంకోడు రేషం ఉన్నోడు అయితే కన్నా బావిలో నీళ్లు పోసుకొని దుంకి చచ్చిపోతుండే. ఇక రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది, కానీ రేషం లేదు మను లేదు ఆయనకు. నిజంగా ఆయన చూస్తుండో లేదో రేవంత్ రెడ్డి గారు దయచేసి చూడకు, చూస్తే తట్టుకోలేవు. ప్రజలు ప్రజలు సంవత్సరం లోపలనే గుర్తించారు. వికారాబాద్లో మీరు ఇవాళ ఏ ఊరికన్నా పోండి, ఏ ఊరికన్నా మీ ఇష్టం. అది ప్రసాద్ సొంత ఊరు అన్నీ ఉంటుందా? ఆయన కర్ణాటకన. మా స్పీకర్ గారు స్పీకర్ గారు సొంత ఊరు కంటే కర్ణాటక పోన్నాడు కావద్దులే. కానీ అయితే ఏ ఊరంటే ఆ ఊరు పోండి. ఏ ఊళ్ళోకి పోయి మీరు గొట్టం పెట్టినా, ఏ ఊళ్ళో పోయి ఏ మనిషి ముంగట గొట్టం పెట్టినా ఆ తిట్టుడు, ఆ లొల్లి. నమస్తే అక్క. పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఒక్క ఆడబిడ్డ కూడా లేదండి ఇప్పుడు నేను వచ్చేసిన అంటుంది అక్క. ఒక మన అక్క ఒక్కటి కోటి మంది ఆడబిడ్డల పెట్టు కాబట్టి గట్టిగా సపోర్ట్ పెట్టాలి. Thank you. అయితే సంవత్సరం కిందట నేను వచ్చిన, వికారాబాద్కి వచ్చిన, మర్పల్లికి వచ్చిన, ప్రచారం చేసిన, ఆనంద్ భాయ్ కోసం తిరిగిన. అప్పుడు మంచిగా ఎక్కడ పోతే అక్కడ ఉత్సాహం మాత్రం మంచిగానే కనబడ్డది. ఈ రోజు ఉన్నట్టు జోష్ ఆ రోజు కూడా ఉన్నది. ఆ రోజు కూడా నేను ఆనంద్ గెలిచిపోయాను అనుకునే పోయినా. మళ్ళీ ఏమైందో ఆఖరిలో మరి పట్నం మహేందర్ రెడ్డి వెన్నుపోటు పొడిచిందా ఏం జరిగిందో కానీ అయిందా? అదే గసంటోళ్ళు కొంతమంది సరే మంచిగా జరిగింది, ఎందుకంటే కుండ వలితే వలిగింది కానీ కుక్క బుద్ధి తెలిసినట్టు అయింది ఇప్పుడు మనకు. ఎందుకంటే లంగాలు ఎవరో దొంగలు ఎవరో, ఎవరు మనోళ్ళో ఎవరు ఇంటోళ్ళో ఎవరు దొంగలో ఇప్పుడు మాత్రం తేలిపోయింది. ఇక పార్టీ కూడా సబ్బు పెట్టి కడిగినట్టు మంచిగా సాఫ్ అయింది ఇప్పుడు. అసొంటోళ్ళు వెళ్ళిపోయినరు, నికార్సుగా కొట్లాడేటోళ్ళు మాత్రమే మిగిలినరు. పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు, ఏ సంస్థలనైనా ఏ పార్టీలనైనా రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి పోరాటవాదులు అంటే ఫలితం ఎట్లున్నా, ఎవరు అవతల ఎంత శక్తివంతుడున్నా, మా సబితక్క లెక్క మొన్న మీరు చూసింటారు, మహేశ్వరంలో కాంగ్రెస్ వాళ్ళు అవమానిస్తే ఆడబిడ్డను లేదా అవతలోడు అధికారంలో ఉన్నాడు అని ఆలోచించలేదు. కింద అక్కడనే కూర్చున్నది అంటే మొత్తం రాష్ట్రం అంతా అగ్గిపెట్టి మొత్తం రేవంత్ రెడ్డికి చుక్కలు చూపెట్టింది. ఆ రోజు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి అవమానించిండు. అవమానిస్తే మా అక్క సబితక్క, తర్వాత సునీతక్క, సునీత లక్ష్మారెడ్డి గారు, కోవ లక్ష్మక్క ముగ్గురు మమ్మల్నేమో ఎత్తవతల వాడేసారు, సస్పెండ్ చేశారు. ముగ్గురు ఆడబిడ్డలు అక్కడనే నాలుగున్నర గంటల పాటు నిలబడ్డారు. మైక్ మైక్ కావాలని చెప్పి సీటు ముంగట నిలబడ్డారు. మీ స్పీకర్ గారు ఇయ్యలే, మీ మీ వికారాబాద్ ఎమ్మెల్యే స్పీకరు ఆయన మైక్ ఇయ్యడు. రేవంత్ రెడ్డి ఇషారా మీకెళ్ళి నడుస్తాడు. బయటనేమో పెద్ద పెద్ద పోజులు కొడతాడు రేవంత్ రెడ్డి, మాది ప్రజాపాలన, మేము స్వేచ్ఛనిస్తున్నాం, మేము ఇది ఇస్తున్నాం, అది ఇస్తున్నాం, గంటలు గంటలు మాట్లాడుర్రి అంటాడు. ఆడ నిమిషం మైక్ అని గడగడ గడగడ వణికిపోతున్నాడు. ఎందుకు? ఎవ్వలకు మన టీఆర్ఎస్లకు మైక్ ఇచ్చినా ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడుతున్నారు అసెంబ్లీలో, అందుకే భయపడి ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పే తెలివి లేదు. ఒక్కటంటే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పే తెలివి లేదు. వీళ్ళే కదా చెప్పింది, మనం ఏమైనా అడిగినామా? ఏమన్నారు ఆ రోజు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ విషయంలో? ఎంబడే ఊరుకుండ్రి బ్యాంకుకు, డిసెంబర్ తొమ్మిది లోపల ఎప్పుడన్నా పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, నేను వస్తూనే ఉండి సంతకం పెడతానే ఉంటా అన్నాడు. అయిందా మరి? ఏ ఊళ్ళోనైనా చారణ అయిందా రుణమాఫీ? అందుకే రేవంత్ రెడ్డి గారిని అడిగినాం అసెంబ్లీలో, మైకు దొరకక దొరకక దొరికింది. దొరికితే అడిగినా, ఏ ఊరు పోదామా చెప్పు, నీ కొండారెడ్డిపల్లె పోదామా నీ సొంతూరు, లేదా కొడంగల్ పోదామా, యాడికి పోదామో చెప్పు, నువ్వే చెప్పు. దబ్బనగిన్న ఎక్కడన్నా ఏదైనా ఒక ఊళ్ళో రైతులు రాసిస్తే నూరు శాతం రుణమాఫీ అయిందని ఏ ఒక్క ఊళ్ళో రాసిచ్చిన రాష్ట్రంలో రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పిన ఇయ్యాల కూడా కట్టుబడి ఉంది. ఎక్కడ కాలే రుణమాఫీ. నూరు శాతం రుణమాఫీ అనేది పచ్చి బోగస్, పచ్చీస్ పర్సెంట్ కూడా కాలే. ఇది నేను ఉత్తగానే అమాంతం తగాదం చెప్తలేను. ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో రాగానే బ్యాంకులతో మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే బ్యాంకు వాళ్ళు ఏం చెప్పారు? మొత్తం రాష్ట్రంలో రెండు లక్షలు రుణమాఫీ చేయాలంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవసరం అని చెప్పారు. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అంటే దగ్గర దగ్గర యాభై వేల కోట్లు కావాలి అని చెప్పారు. తెల్లారి ముఖ్యమంత్రి గారు ఎక్కడో ప్రెస్ మాట్లాడిండు, ఆ ఏమున్నదా నలభై వేల కోట్లు మేము ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు కట్టి పారేస్తా అన్నాడు. నేను చూస్తూ ఉంటే ఆ ప్రెస్ మీట్ తొమ్మిది వేల ఐదు వందల కోట్లు తెల్లారే వరకే మాయమైపోయినాయి. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లకెళ్ళి తెల్లారే ముఖ్యమంత్రి నోటికాడికి వచ్చే వరకు తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎగిరిపోయినాయి. సరే, అయినప్పటికీ కడుపు కట్టుకుంటా అన్నాడు, చేస్తాడేమో, నలభై వేల కోట్లు కడతాడేమో అనుకున్నాం.
మళ్ళా చూస్తే ఇంకో పదిహేను రోజులకు క్యాబినెట్ పెట్టింది. క్యాబినెట్లో రుణమాఫీ అని చెప్పారు. ఇది పార్లమెంట్ ఎలక్షన్ కోసం ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు. పూర్వం నలభై వేల కోట్లు, ముప్పై ఒక్క వేల కోట్లు ఎట్లయిందిరా అంటే చెప్పేటోడు లేడు. తొమ్మిది వేల కోట్లు ఇంకోటి కట్టు. ఆడికెళ్ళి మళ్ళీ వెంటనే అసెంబ్లీలో బడ్జెట్ పెట్టింది. ముప్పై ఒక్క వేల కోట్లు పోయింది. క్యాబినెట్ నుంచి అసెంబ్లీకి వచ్చే వరకు ఐదు వేల కోట్లు మాయమైంది, ఇరవై ఆరు వేల కోట్లు అన్నారు, అది కూడా పోయింది. ఆడికెళ్ళి మొన్న ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్లో పెద్ద మీటింగ్ పెట్టి లొల్లి పెట్టుకుంటే చెప్తుండు, నేను మొత్తం రుణమాఫీ చేసేసిన పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చిన అని అక్కడ చెప్పిండు. అంటే ఆడికెళ్ళి మళ్ళీ ఒక ఎనిమిది వేల కోట్లు వీకింది. భట్టి విక్రమార్క గారు పాపం ఆయన అమాయకుడు, ఆయనతో నిజం చెప్పిండు ఒక్కడ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఇప్పటి వరకు ఖాతాలలో పదకొండు వేల కోట్లు కూడా పడలేదు అని ఆయన చెప్పిండు. ఎక్కడ నలభై తొమ్మిది వేల ఐదు వందలు, ఎక్కడ పదకొండు వేలు. అందుకే నేను అంటున్నా చారాన కూడా కాలే, ఇది వాస్తవం. అందుకే ఏ ఊళ్ళో పోయి రైతుల కాడ గొట్టం పెట్టంగానే ఏమంటారు, ఏయ్ రమ్మను రేవంత్ రెడ్డి మేము చూస్తాం ఇక్కడ రమ్మను ఒకసారి అంటారు.